నమస్తే, నేను మణి నీలపూజ. జై శ్రీరామ్, ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, hatyaraleకి ఎంటర్ అవుతున్నాం. maha sivaratri hatyaraleలో జరిగినటువంటి కొన్ని వీడియోలు మాత్రమే ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో ఆర్చి చూడండి. hatyaraleకి ఎంటర్ అయిన తర్వాత కొన్ని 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 దృశ్యాలు చూడండి, అద్భుతంగా ఉంటాయి. దయచేసి స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే కొన్ని కొన్ని మిస్ అవుతారు. ఆ మిస్ అయిన వీడియోలతో మీకు ఆనందం కూడా మిస్ అవుతుంది. సో మనం ఎంటర్ అవుతున్నాం, ఎంటర్ అవుతున్నాం, ఎంటర్ అవుతున్నాం. athirala Treteswara స్వామి దర్శనం చేసుకునేదానికి కొంచెం సమయం పడుతుంది. లోపలికి వెళ్తున్నాం. చుట్టూ భక్తులు ప్రయాణిస్తున్నారు. ఇంకా నేరుగా వెళ్ళాం బహుదా నది తీరానికి. అక్కడ కాళ్ళు కడుక్కున్నాం, తలపై నీళ్ళు చల్లుకున్నాం. అప్పటికే భక్తులు కిక్కిరిసి ఉన్నారు, అక్కడ స్నానాలు చేస్తున్నారు. అనంతరం దైవ దర్శనానికి వెళ్తారు. సో మనం కూడా బహుదా నదిని మనం ఒకసారి చూడండి. ఫుల్గా ఉంది గంగమ్మ తల్లి. ఓకే, నేరుగా మనం ఇక బ్రహ్మంగారి మఠంకి వెళ్దాం. ఇక్కడ బ్రహ్మంగారి మఠంలో స్వామివారిని దర్శనం చేసుకొని shashank creation subscribe banner చూడండి. స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు దర్శనార్థం వేంచేసి ఉన్నారు. ఆ పక్కనే సుబ్రహ్మణ్య స్వాముల వారు దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే ఇక్కడ ఒక భోజనాలకు హారతి ఇచ్చారు. శ్రీ హారతి కూడా తీసుకున్న తర్వాత మనం ముందుకెళ్తే అక్కడ ప్లేట్లు క్యూలో ఉన్నారు. క్యూలో ప్లేట్లు ఇస్తున్నారు. ప్లేట్లు తీసుకొని భక్తులు భోజనాల కోసం ముందుకెళ్తున్నారు. అక్కడ భోజనాలు వడ్డన చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. భోజనాలకు వచ్చిన భక్తాదులు చూడండి ఎలా ఉండారు, కిక్కిరిసి ఉండారు. సరే, అక్కడి నుంచి బయటపడ్డ తర్వాత బస్టాండ్లో ఎదురుగానే బస్టాండు, ఈ గవర్నమెంట్ వేసిన బస్సులు ఎక్కుతున్నారు, దిగుతున్నారు భక్తులు. అక్కడి నుంచి నేరుగా మనం చూస్తారు కదా, అదిగోండి కట్టలు కట్టలు తీసుకెళ్తున్నారు భక్తాదులు. దర్శనార్థం చెరుగడలు భారీగా తీసుకెళ్తున్నారు.
ఈసారి మాత్రం చెరుకు గడలు అద్భుతంగా తీయగా ఉన్నాయి. చక్కెర కాదు, తేనె. తేనె కన్నా ఇంకా అద్భుతంగా ఉన్నట్టు కూడా ఆ రసామృతం సూపర్ అండి. అలా ఉన్నాయి. వారి కష్టం ఆ తేనె రూపంలో, అంటే ఆ రుచి రూపంలో తెలుస్తుంది. బేరసారాలు అడగకుండా తీసుకెళ్తున్నారంటే ఎంత భక్తి పారవశ్యంతో భక్తులు వచ్చారనేది మనకు తెలుస్తున్నది. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు అమ్ముతున్నారు, అలాగే కొంటున్నారు. ఓకే, ఇక్కడ నుంచి మనం నేరుగా చూస్తే ఇక్కడ కొంతమంది మిత్రులు కలిశారు చూడండి. ఆ మిత్రులు ఎలా కూర్చోబెట్టుకున్నారు.
పని చేసా యూట్యూబ్
ఏం బా గ్లామర్ బాయ్లే బా నువ్వు. ఏమయ్యో బాగా
ఆడెవడో చూడ ఒక్కడు ఫీల్ అవుతున్నాడు తిట్టుగాడు. ఆయన తీయ కొంచెము
లైట్ వేస్తే బాగుంటారా? లైట్ వేస్తే బాగుంటుంది. ఆమె తీయాలా? సక ఎవరు వీళ్ళు? వాడు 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 చూడు, వాడు చూడు, వాడు చూడు, వాడు చూడు, వాడు చూడు. ఎవరిని తల రే రంగరాజా నాకు మెడదెబ్బలు తెప్పిస్తాడు అనుకున్నాడు.
వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా?
లైటింగ్ అబ్బా నేను విపరీతంగా ఉంది.
ఏమంటే చూస్తాను. చరణ్ వాళ్ళ అక్క వస్తుంది.
ఓయమ్మ ఏంది ఇవన్నీ దండిగా ఉన్నాయా? ఏంది ఎక్కడ
అదే లాగుతాను చరణ్ వాళ్ళ అక్క.
లావటానా?
అందుకే చూడదు మళ్ళీ నన్ను పలకరించలేదు.
ఏ చరణ్ నువ్వు అనేది? ఇంద్రా అర్ధ కేజీ ఎంతనా? ఎవరు నువ్వు కాదు అడిగింది. ఏడా?
ఇదంతా రికార్డ్ అవుతుంది.
తెలుస్తుంది.
మిట్ట మధ్యాహ్నం panipuri and gobi with ice cream.
Ice Cream, చెరుకు రసం, చెరుకు రసం.
ఎండగా చల్లబడ్డానికి తీయ తీయని చెరుకు రసం, మగవాళ్ళకి బెల్ట్లు. అదే మీరు ఎక్కడైనా చూసారా ఇది గేము? మేము చిన్నప్పుడు బల్లిపల్లిలో నేను మా నాన్న గేమ్ ఆడినాం, 100 రూపాయలు గెలిచినాం ఒకసారి, గుర్తుందా లేదా? చిన్నప్పుడు గోలీ సోడా.
పెప్సీ.
ఎంత ఎంతంట తమ్ముడు?
వచ్చినా.
లక్ష 50? Money bro, no parking. ఈడ వాళ్ళ వీడియో యూట్యూబ్లో పెట్టేసా.
ఏం లేరబ్బా. ఏం బ్రదర్, ఏం బ్రదర్?
ఉందా? ఆ లాస్ట్ పోయి ఆపు, ఆ చెట్టు కింద. అబ్బా వేసినారు. ఏమైంది ఊగుతా? Friends, like, share, comment and subscribe. Please support me friends.